మొదటి ఫోటో, చేతి పంపు నుండి నీటిని నింపుతున్న ఈ మహిళ సుల్తానా బేగం. మొఘల్ చక్రవర్తులైన బాబర్, హుమయూన్, అక్బర్, ఔరంగజేబుల చివరి వారసురాలు. ఆమె తన కుటుంబంతో హౌరా స్టేషన్ సమీపంలోని మురికివాడలో నివసిస్తోంది. ఇండియన్ ఎక్స్ప్రెస్కి చెందిన శివనాథ్ జా రాసిన లాస్ట్ మొఘల్ పుస్తకంలో ఆమె దుస్థితిని వివరించారు. ఇక రెండవ ఫోటో, మహారాణా ప్రతాప్ వారసుడు లక్ష్యరాజ్ సింగ్ మేవార్. మహారాణా ప్రతాప్ మొఘలులతో ఎప్పుడూ రాజీపడలేదు. అతను ఒక అడవి నుండి ఇంకొక అడవికి తిరుగుతూనే ఉండేవాడు. గడ్డితో చేసిన రొట్టెలు తినేవాడు. కానీ ఎప్పుడూ అక్బర్కు లొంగిపోలేదు. ఈరోజు అతని వారసుడైన లక్ష్యరాజ్ సింగ్ మేవార్ ఉదయ్పూర్లోని తన ప్యాలెస్లో గర్వంగా నివసిస్తున్నాడు. అతను భారతదేశంలోని అత్యంత ఖరీదైన పన్నెండు హోటళ్లను కలిగి ఉన్నాడు. అంతేకాకుండా ఆయన బీజేపీ నేత కూడా. చెడు పనులు మరియు సమయం ఎవరినీ విడిచిపెట్టవు. సమయం చాలా క్రూరమైనది. అది అందరినీ శిక్షిస్తుంది. తమ పూర్వీకులు మంచివారైనా చెడ్డవారైనా చేసిన ఫలితాలను సంతానం అనుభవించవలసి వస్తుంది. Thank you.